హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ చాలా ముఖాముఖిగా తలపడబోతున్న ఇద్దరికీ కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకం. బీఆర్ఎస్కేమో వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోతే వాళ్ళ భార్య గారిని బీఆర్ఎస్ రంగంలోకి దించింది. సో సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడంతో పాటు హైదరాబాద్లో బీఆర్ఎస్కున్న పట్టును మొన్నటి ఎన్నికల్లో హైదరాబాద్లో పూర్తిగా బీఆర్ఎస్ఏ సింగిల్ హ్యాండ్గా కొట్టుకొని వచ్చారు. సో ఆ పట్టును కూడా నిలుపుకోవాలి. ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ బలంగానే ఉంది అని కూడా రకరకాల ఫ్యాక్టర్స్లో బీఆర్ఎస్కి ఇది అత్యంత కీలకం. మరొకవైపు అధికార పక్షానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి ఉప ఎన్నిక. సో ఇది కూడా ఈ అసెంబ్లీ గెలవడం చాలా కీలకం కాంగ్రెస్కి. సో అధికార బలాన్ని అంతా ఉపయోగించి అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నారు. అయినా కూడా నివేదికలు కాసింత బీఆర్ఎస్కే ముగ్గుంటుంది అని చెప్పి చెబుతూ ఉన్నాయి అని వార్తలు వెలువడుతూ ఉంటే నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే రంగంలో దిగుతూ ఉన్నారు. రకరకాల రాజకీయ ఈక్వేషన్స్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. అయినా ఆ నియోజకవర్గంలో మైనారిటీలు బీఆర్ఎస్ వైపే ఉన్నారు అని చెప్పి నివేదికలు కాంగ్రెస్ నాయకత్వానికి చేరాయట. సో ఆ మైనారిటీల మద్దతు పొందకుండా జూబ్లీ హిల్స్లో గెలవడం దాదాపు సాధ్యం కాదు అనే నిర్ణయానికి వచ్చినటువంటి కాంగ్రెస్ అనూహ్యంగా మాజీ Indian cricket team captain Mohammad Azharuddin ఉన్నారు కదా, అజారుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకుంటుంది. ఎల్లుండి ఆయన ప్రమాణం చేయబోతూ ఉన్నారు. ఆల్ ఆఫ్ the sudden తనను మంత్రివర్గంలోకి తీసుకోవడం వెనక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే ఉంది అన్నది ఓపెన్ సీక్రెట్. వాస్తవానికి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అజారుద్దీనే పోటీ చేద్దామనుకున్నా కూడా సో రకరకాల ఈక్వేషన్స్తో నవీన్ యాదవ్ను అక్కడ కాంగ్రెస్ బరిలోకి దించింది. ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా తనను పూర్తిగా జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలోకి దించి మైనార్టీ ఓట్ బ్యాంకును మెజారిటీగా కొల్లగొట్టడం ద్వారా మాత్రమే జూబ్లీ హిల్స్ని గెలవగలుగుతాం. గెలవాలి అంటే అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి మైనార్టీ ఓటు బ్యాంకును పొందాల్సిందే. అందుకని ఇంత ఆల్ ఆఫ్ the sudden అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం.
ఏమో క్రీడా శాఖ మంత్రి, మైనారిటీ క్రీడల శాఖ ఇస్తారని చెప్పి అంటున్నారు. సరే, పోర్ట్ఫోలియో ఏదైనా కానీ పోర్ట్ఫోలియో. ఎల్లుండి అయితే మొత్తం మీద రేవంత్ రెడ్డి గారి సర్కారులోకి అజారుద్దీన్ మంత్రిగా చేరబోతూ ఉన్నారు.